హాయ్ అండి. మా అన్నయ్య తోట నుంచి రెండు అరటిపళ్ళు గెలలు తెచ్చాడండి. ఏంటంటే నేను ఆల్రెడీ రీసెంట్గా నేను డెలివరీ అయిందని చెప్పాను కదా, నాకు పాప పుట్టింది. పాప పుట్టిన ఐదు నెలలైందని చెప్పి మా ఇంటికి వెళ్తున్నాను. బాలింత సారాలాగా తీసుకువెళ్తున్నాను అనమాట. అందుకని చెప్పి మా అన్నయ్య రెండు గెలలు తెచ్చాడు. అదిగోండి, ఒక గెల పండిపోయింది, ఇంకో గెల పచ్చిగా ఉంది, పండబోతుంది అనమాట. చూడండి, లైట్గా పండుతూ ఉంది. ఇది టూ డేస్ త్రీ డేస్లో పండిపోయినాయి అండి. పచ్చిగా ఉన్నాయి అసలు, చాలా పచ్చిగా అయినా భలే పండిపోయినాయి. మేమేం చేయలేదు, గౌతం తెచ్చి పెట్టాడు మా అన్నయ్య అంతే. అక్కడ ఆ గౌతంలో అలా టూ డేస్ ఉంచాం, అంతే పండిపోయినాయి. భలే పండాయి కదా చూడండి కలర్ఫుల్గా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. మరిన్ని వీడియోస్ పెడతాను, మంచి మంచి వీడియోస్, మీకు నచ్చినవి నాకు నచ్చినవి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మా పాప చూడండి గొడవ చేస్తుంది.